SCD fast service ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi.
2025 జనవరి 1 నూతన సంవత్సరం రోజున తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డా.Gottipati Lakshmi దర్శిపట్నంలోని లంకోజనపల్లి రోడ్లో గల నివాసంలో అందుబాటులో ఉంటారని డాక్టర్ లక్ష్మి కార్యాలయ ప్రతినిధులు ఒక ప్రకటనలో తెలిపారు. న్యూ ఇయర్ వేళ శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చే అభిమానులు పూలదండలు, బొకేలు, శాల్వాలు, గజమాలు వంటి వాటిని తీసుకురావద్దని, పేద విద్యార్థులకు ఉపయోగపడే రాత పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు, ఎరేజర్లు, చాక్మర్లు, జామెంట్రీ బాక్సులు తదితర ఉపయోగకర వస్తువులతో పాటు దుప్పట్లు బహుకరించాలని డాక్టర్ లక్ష్మి కోరినట్లు ఆమె కార్యాలయ ప్రతినిధులు ప్రకటనలో వెల్లడించారు.
Like, share, subscribe, and get notification.